నమస్తే, welcome to Y news. Parvathipuram మన్యంలో గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తిరిగి నియమించాలని డిమాండ్ ఊపందుకుంది. జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నినాదాలు చేస్తూ ఆరోగ్య సిబ్బంది భిక్షాటన చేపట్టారు. అనంతరం గిరిజన సంఘం నాయకులు పాలక రంజిత్ కుమార్ మాట్లాడారు. గిరిజన మంత్రివర్యులు సంధ్యారాణి ఇచ్చిన మాట ప్రకారం గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో, వసతి గృహాల్లో ప్రభుత్వం ఏఎన్ఎంలను నియమించాలని డిమాండ్ చేశారు. జిల్లా అధికారులు కూడా సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని డిమాండ్ చేశారు. గిరిజన విద్యార్థుల ప్రాణాలు పోతున్నా ఇంత నిర్లక్ష్యం ఏమిటని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాల వసతి గృహాల్లో గతంలో పనిచేసినటువంటి ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఈ దీక్షలు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం గిరిజన విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడింది, గిరిజన విద్యార్థుల్ని నిర్లక్ష్యం చేసిందని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత గిరిజన మంత్రి అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. గిరిజన మంత్రిగా గుమ్మడి సంధ్యారాణి గారు బాధ్యతలు తీసుకున్న మొదటి సంతకం ఏఎన్ఎంల నియామకమని ప్రకటన చేశారు. సంతకం పూర్తయి ఏడాది కాలం అవుతుంది. ఈ రోజుకి ఏ గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎంల నియామకం జరగలేదు. గత ఏడాది పార్వతీపురం మన్యం సహా పాడేరు, సీతంపేట ఐటీడీఏలో వందలాది మంది గిరిజన విద్యార్థులు చనిపోయారు. ఈ విద్యా సంవత్సరం ఇప్పటికే పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో ఇద్దరు గిరిజన విద్యార్థులు చనిపోయారు. అయినా సరే కూటమి ప్రభుత్వం గిరిజన మంత్రి ఇచ్చిన మాట కానీ పెట్టిన సంతకానికి కానీ విలువ లేకుండా ఈ పాలన కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆశ్రమ పాఠశాలల్లో, గిరిజన వసతి గృహాల్లో గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని తక్షణమే గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి, గిరిజన మంత్రికి డిమాండ్ చేస్తున్నాం. మీరు మాట నిలబెట్టుకొని గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడే విధంగా చర్యలు తీసుకునే వరకు ఈ దీక్షలు కొనసాగుతున్నాయని కొనసాగుతుందని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్న ప్రభుత్వం అలాగే ఐటీడీఏ నిధుల్ని అడ్డగోలు పనులకి, అధికారుల బిల్డింగులకి, జిల్లా ఆఫీసులకి అడ్డగోలుగా ఖర్చు పెడుతున్నారు. అదే డబ్బులు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో జీతాలు ఏఎన్ఎంలకు ఇచ్చి విద్యార్థులకు సేవలు చేయడానికి ఖర్చు పెట్టొచ్చు. ఆ దిశగా గిరిజన మంత్రి కానీ పార్వతీపురం మన్యం జిల్లా అధికారులు కానీ ఆలోచన చేయట్లేదు. గిరిజనుల డబ్బులు వేరే పనులకు ఖర్చు పెట్టడం కన్నా గిరిజన విద్యార్థుల ఆరోగ్యాల్ని, ప్రాణాలని కాపాడడానికి ఖర్చు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఈ పోరాటాన్ని కలిసి వచ్చే విద్యార్థి సంఘాలు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలతో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా జిల్లా అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి పాలకులకు హెచ్చరిక చేస్తున్నాం.
గౌరీశ్వరి, గత రెండు వేల పదిహేడులో మమ్మల్ని ఆ, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడే మమ్మల్ని అమల్లోకి తీసుకున్నారు. ఆశ్రమ పాఠశాలలు, జడ్పిహెచ్ స్కూళ్ళు, కాలేజీలోనే మనం ఏఎన్ఎంలుగా నియమించారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మమ్మల్ని తొలగించారు. ట్రైబల్ స్కూల్లోనే పిల్లలు చాలా మంది చనిపోయారు. మా స్టాఫ్లో ఒక అమ్మాయి కూడా చనిపోయింది సీతంపేటలోని. ఇంతవరకు ట్రైబల్ స్కూల్లోని ఏఎన్ఎంస్ వేయిస్తామనేసి మంత్రి సంజయ్ మేడం గారు మొదటి సంతకం మాకు పెట్టారు. ఇంతవరకు అమలు చేయలేదు సార్. లోని చాలా మంది పిల్లలు మలేరియా జ్వరాలతో కూడా చనిపోయి ఉన్నారు. ఏపీఆర్ స్కూల్లో అన్ని స్కూల్లోనే పిల్లలు ఉన్నారు, కానీ ట్రైబల్ స్కూల్లోని పిల్లలకి ఏఎన్ఎంస్ లేరు సార్. స్కూల్లోనే విధులకు తీసుకోవాలి సార్. మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. సరే సార్ నాకు.